హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ నేను మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది ప్రెగ్నెంట్ కపుల్స్కి ఉన్న డౌట్ ఇది. కానీ వాళ్ళకున్న భయం వల్ల కానీ, సిగ్గు వల్ల కానీ, మొహమాటం వల్ల కానీ ఈ క్వశ్చన్స్ అడగరు డాక్టర్ని. కొంతమంది ధైర్యంగానే అడుగుతారు. ఆ టాపిక్ ఏంటంటే, కడుపుతో ఉన్నప్పుడు భార్యాభర్తలు కలవచ్చా? ఇప్పుడు ఆ టాపిక్ గురించి నేను మీకు డీటెయిల్గా మీతో డిస్కస్ చేస్తాను. ఇప్పుడు కామన్గా కపుల్స్కున్న ప్రాబ్లం ఏంటంటే, ఈ భార్యాభర్తలు ఉండడం వల్ల ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తాయా, ఏమన్నా అది సేఫా, ఇవి ఉండడం వల్ల బిడ్డకి ఏమన్నా ప్రమాదమా, కలవడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటాయా అని వాళ్ళకున్న డౌట్స్ రైజ్ చేస్తుంటారు. సాధారణంగా భార్యాభర్తలు కలవాలన్న కోరిక ఫస్ట్ 5 మంత్స్ వరకు కలగదు. ఎందువల్ల? దీనికి అనేక కారణాలు ఉంటాయి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఉన్న ఆ వీక్నెస్ వల్ల కానీ, వామిటింగ్స్ వల్ల కానీ వాళ్ళకి ఈ భార్యాభర్తలు కలవాలన్న ఇంట్రెస్ట్ కలగదు. ఆఫ్టర్ 5 మంత్స్ తర్వాత భార్యాభర్తలు కలవాలనుకుంటారు. లాస్ట్ ట్రైమిస్టర్ అంటే లాస్ట్ 8th month, 9th month ఆ టైంలో కూడా కలవరు. దీనికి కారణం ఏంటంటే ఆ అబ్డామిన్ పెద్దగా ఉండడం వల్ల కానీ, లేకపోతే బేబీకి ప్రమాదం అవుతుందేమో అని కూడా కానీ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపారు. ఇప్పుడు ఈ టాపిక్ విషయంకి వస్తే, థియరిటికల్గా భార్యాభర్తలు కలవడం వల్ల ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అయ్యి పెయిన్స్ వచ్చేదానికి ఉపయోగపడుతుంది. సో లేబర్ స్టార్ట్ అవుతుందని ఒక థియరీ. ఇంకా నిప్పుల్ స్టిమ్యులేషన్ వల్ల, అంటే బ్రెస్ట్లో ఉన్న నిప్పుల్ స్టిమ్యులేషన్ వల్ల కానీ, భార్యాభర్తలు ఉండడం వల్ల గర్భసంచి ముఖద్వారం అదే సర్విక్స్ స్టిమ్యులేషన్ వల్ల కానీ ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి లేబర్ ఇండ్యూస్ అవుతుంది. ఇంకా సెమెన్లో ఉన్న, వీర్యంలో ఉన్న ప్రోస్టాగ్లాండిన్స్ వల్ల కూడా లేబర్ ఇండ్యూస్ అయ్యే ఛాన్స్ ఉందని థియరిటికల్గా చెప్తారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ని రిస్క్గా, నో రిస్క్గా కేటగరైజ్ చేస్తే, ఇంకా రిస్క్ విషయానికి వస్తే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ మీకు చెప్తాను. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ప్రీవియస్ హిస్టరీ, ఇంతకుముందు ఏమన్నా నెల తక్కువ బిడ్డలు పుట్టిన అంటే ప్రీటర్మ్ లేబర్ జరిగినా కానీ, వాళ్ళకి ఏమన్నా మాయ కిందకు ఉండడం కానీ, అంటే మాయ ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు ప్లసెంటా పొజిషన్ కింద ఉండింది అనుకో, ప్లసెంటా ప్రీవియా అంటారు. అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర ఉన్నా కానీ అది రిస్క్ ఫ్యాక్టర్ అంటారు. ఏమన్నా పేషెంట్స్కి ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా, అంటే వెజనల్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ అది ఒక రిస్క్ ఫ్యాక్టరు.
ఇంకా పేషెంట్ మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే ట్విన్ గెస్టేషన్, అంటే కడుపులో ఇద్దరు పిల్లలు పెరుగుతున్నా కానీ అది కూడా రిస్క్ ఫ్యాక్టర్. ఇంకా కొంతమందికి అయితే సర్వైకల్ ఇన్కాంపిటెన్స్. సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటే గర్భసంచి ముఖద్వారం అనేది టైట్గా లేకుండా లూజ్గా ఉంటుంది అనమాట. అంటే దాని యొక్క హోల్డింగ్ కెపాసిటీ తగ్గుంటుంది, దాన్ని సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటారు. ఆ సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ కూడా భార్యాభర్తలు ఉండడం సేఫ్ కాదని చెప్తాము. ఇంకా ఇండివిజువల్ రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి చెప్పాలంటే ప్రీటర్మ్ డెలివరీ. ప్రీటర్మ్ డెలివరీ అంటే 8th మంత్లో డెలివరీ అవుతుంటారు కదా. ఇంతకుముందు ప్రీటర్మ్ డెలివరీ అయిన ప్రెగ్నెంట్ లేడీస్లో భార్యాభర్తలు ఉండడం వల్ల కొన్నిసార్లు ఏమన్నా లేబర్ ఇండ్యూస్ అయ్యి మళ్ళీ రెండోసారి కూడా ప్రీటర్మ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా జెనిటల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏమన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల భార్యాభర్తలు ఉన్నప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది కొద్ది యూట్రస్లోకి వెళ్ళి కూడా ప్రీటర్మ్ లేబర్ని ఇండ్యూస్ చేసే అవకాశాలు ఉంటుంది. ఇందాక చెప్పినట్టు సర్వైకల్ ఇన్కాంపిటెన్స్. సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటే గర్భసంచి ముఖద్వారము లూజ్గా ఉండింది అనుకోండి. ఆ గర్భసంచి ముఖద్వారము లూజ్గా ఉన్నప్పుడు భార్యాభర్తలు భార్య కలిసినప్పుడు లేబర్ కూడా ఇండ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మల్టిపుల్ గెస్టేషన్స్ అంటే కడుపులో ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఉన్నప్పుడు గర్భసంచి ముఖద్వారం అనేది పుల్డప్ అంటే సర్విక్స్ అనేది షార్ట్గా ఉంటుంది వాళ్ళకి కూడా. ప్రీటర్మ్ డెలివరీకి ఆల్రెడీ మల్టిపుల్ గెస్టేషన్ అనేది రిస్క్ ఫ్యాక్టర్. అట్లాంటప్పుడు భార్యాభర్తలు ఉన్నప్పుడు ముందుగానే నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి ముందే ఉమ్మనీరు పోయి ఉంటాయి, అంటే PPROM అంటారన్నమాట. అలాంటి కండిషన్స్లో కూడా ఉమ్మనీరు పోయే వాళ్ళకు కూడా భార్యాభర్తలు ఉండడం వల్ల వాళ్ళకి కూడా ఇన్ఫెక్షన్ ఛాన్స్ అయ్యి ముందే డెలివరీ అయ్యే ఛాన్సులు ఉంటుంది. ఇన్ జనరల్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా భార్యాభర్తలు ఉండడం వల్ల పొత్తి కడుపు నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా సమ్మరీ విషయానికి వస్తే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు భార్యాభర్తలు కలవకపోవడం మంచిది. రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు భార్యాభర్తలు ఉండొచ్చు. వెజనల్ బ్లీడింగ్ ఉన్నా కానీ, అమ్నియాటిక్ ఫ్లూయిడ్ లీక్ అయినా కానీ, సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ఉన్న వాళ్ళు కానీ, ప్లాసెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదా హిస్టరీ ఆఫ్ ప్రీటర్మ్ ఉన్న వాళ్ళు కానీ, ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కానీ భార్యాభర్తలు దూరంగా ఉండండి. నా రొటీన్ క్లినికల్ ప్రాక్టీస్లో అందరినీ భార్యాభర్తలు ఇద్దరిని కలవద్దని చెప్తాను. ఎందుకంటే భార్యాభర్తలు ఉండడం వల్ల కొద్దిగా వాళ్ళకి డిస్కంఫర్ట్గా ఉంటుంది, ప్లస్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కొద్దిగా పెయిన్ అబ్డామిన్ ఉంటుంది. సో థియరిటికల్గా కొద్దిగా ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను భార్యాభర్తలు ఉండొద్దని చెప్తాను. ఇది ఇవాళ టాపిక్. ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ టాపిక్ గురించి మీకు ఏమన్నా సలహాలు కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.